ఒక చోట ఒక ఈ బే బేకరీస్ తెలుసుగా మీకు ఈ బ్రెడ్లు కేకులు ఇవన్నీ అమ్ముతారు కదండి ఓ ప్రత్యేకమైన బేకర్స్ షాప్ ఉంది బేకరీ షాప్ ఉంది సాయంత్రం అయ్యేసరికి రొట్టెలు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి ఆ మిగిలిపోయినటువంటి రొట్టెలు తీసుకొచ్చి ఒక బుట్టలో బయట పెడతాడు ఆ వీధిలో ఉన్నటువంటి పాపం ఆ స్ట్రీట్ చిల్డ్రన్ ఎవరైతే వీధుల్లో తిరుగుతూ అడుక్కుంటూ బ్రతుతారే పిల్లలు ఆ పిల్లలు గబగబా వచ్చి ఆ బుట్లో ఉన్నటువంటి రొట్లన్నీ తీసుకెళ్ళిపోతారు అందులో ఓ చిన్న పాప వాళ్ళతో పాటు కలబడ్డం చేతగాక వాళ్ళు పెద్ద పెద్ద రొట్టెలు తీసుకున్న తర్వాత మిగిలిపోయినారు చిన్న చిన్న రొట్టె మొక్కలు తీసుకునేది ఆ చిన్న చిన్న రొట్టె మొక్కలు తీసుకొని అందరూ వెళ్ళిపోతూ ఉంటే తాను మాత్రం షాపు ఓనర్ దగ్గరికి వెళ్ళి అయ్యా థ్యాంక్స్ అయ్యా ప్రతిరోజు నాలాంటి మాలాంటి పేదవారిని గుర్తించి బయట ఈ రొట్టె బుట్టలు పెడుతున్నాం థ్యాంక్స్ అయ్యా అని చెప్పి దండం పెట్టేళ్ళేది ప్రతిరోజు ఇదే పని చుట్టూ ఉన్నవాళ్ళు మాత్రం రావడం అమాంతంగా పడి పెద్ద పెద్ద రొట్టెలు పట్టుకెళ్ళిపోయేవాళ్ళు తనకు మాత్రం చిన్న రొట్టె మిగిలేదు ఆ చిన్న రొట్టెతో యజమాని దగ్గరకు వచ్చి రెండు చేతులు దండం పెట్టి థ్యాంక్స్ అండి అని చెప్పి వెళ్ళేది ఒకరోజు అలాగే అందరూ తనతో బాటు ఉన్న వాళ్ళందరూ కూడా రొట్టెలు కలబడి పెద్ద పెద్ద మొక్కలు తీసుకెళ్ళిపోయారు చిన్న రొట్టె తీసుకుంది అదే తనకు మిగిలింది అయినా సరే వచ్చి థ్యాంక్స్ అండి అని చెప్పి వెళ్ళి మూల కూర్చొని ఆ చిన్న రొట్టె నెమ్మదిగా తింటూ ఉంటే ఆ చిన్న రొట్టెలో నుంచి బంగారపు ఉంగరం బయటపడింది ఇదేమిటి ఈ రొట్టెలో బంగారపు ఉంగరం బయటపడింది ఏమిటి ఖచ్చితంగా ఇది ఆ షాపు యజమాని అయి ఉంటుంది పేద పేద పిల్ల అనాథ పిల్ల ఆకలితో అలమటించిపోతున్న పిల్ల తనకు మిగిలినటువంటి రొట్టెలో ఒక బంగారపు చిన్న ఉంగరం కనిపిస్తే సంతోషంగా ఏం చేయాలి బంగారుపు ఉంగరం దొరికింది నాకు దీన్ని అమ్ముకున్నట్లయితే కొన్ని వేల రూపాయలు వస్తాయి కొన్ని వేల రూపాయలు వస్తే ఇలా అడుక్కోవాల్సినటువంటి గత్యంతరం లేదు ఇవన్నీ ఆలోచనలు రావచ్చు ఆ అమ్మాయి గబ్బగబ్బాలు లేచి ఆ యజమాన్ దగ్గరికి వెళ్ళి అయ్యా మీరు ఇచ్చినటువంటి ఆ చిన్న రొట్టె ముక్కలో ఈ ఉంగరం దొరికింది బహుశా మీదేమోనని చెప్పి తీసుకొచ్చి మీ చేతికి ఇస్తున్నానయ్యా అని చెప్పి చేతికిచ్చింది అప్పుడు యజమాన్ అంటున్నాడు తల్లి అది వచ్చింది కాదమ్మా కావాలని నేనే పెట్టాను ఎందుకు పెట్టారయ్యా పెద్ద పెద్ద రొట్టెలు దొరికిన వాడు ఎవ్వడూ కూడా నా దగ్గరకు వచ్చి థ్యాంక్స్ చెప్పలా చిన్న రొట్టె మొక్క దొరికితేనే ఆ చిన్న రొట్టె మొక్కను తీసుకుని నా దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడి దండం పెట్టి వెళ్ళిందానివి కృతజ్ఞత అంటే ఏమిటో నీకు బాగా తెలుసు అసలు నువ్వు నమ్మకమైన దానివా కాదా అని చెప్పి ఆ ఉంగరాన్ని నేనే పెట్టాను తల్లి నువ్వు బహు నమ్మకమైన దానివి నాకు ఒక మనవు ఉంది తల్లి అని అడిగాడు ఏంటయ్యా ఇక్కడ నుంచి నువ్వు నా కూతురుగా ఉంటావా అని చెప్పి అన్నాడండి నిన్ను నా కూతురుగా చేసుకుంటాను తల్లి అడాప్ట్ చేసుకుంటానమ్మా ఆ రోజు అనాథ పిల్లను ఆ యజమాని తన కూతురుగా అంగీకరించాడు తన చుట్టూ ఉన్న వాళ్ళు మెక్కుతున్నారు బొక్కుతున్నారు తింటున్నారు కానీ కృతజ్ఞత లేదు కానీ ఆ చిన్న పాప కృతజ్ఞత కలిగింది పేదరికంలో ఆకలి మంటలో ఉన్నప్పటికీ కూడా కృతజ్ఞత కలిగి ఉంది కొన్నిసార్లు